సంక్రాంతి సీజన్ కదండి, ఏదో పిండి వంట ఎవరో వీడియో పెట్టేస్తున్నారు అనుకుంటున్నారా? ఇది నూనె మూకుడి. దీని గురించి ఎంతమంది తెలుసు? దీనికి మా తూర్పుగోదావరి జిల్లాలో ఒక పెద్ద ఆచారమే ఉందండి. పెద్ద ఆచారం అంటే పసుపులు కుంకాలు రాసి బొట్లు పెట్టి కొబ్బరికాయ కొట్టడం కాదండి. మేమంతా కూడా ఈ నూనె మూకుడి పొయ్యి మీద ఎవరు పెడతారో వాళ్ళే దించాలి. పొరపాటును కూడా ఇంకొకళ్ళు దించరు. మొదట్లో నాకు తెలిసి ఏంటి చేతస్తాం అది ఇది అని చెప్పేసి అనేదాన్ని. నేనే దించుతాను నేనే దించుతానంటే మా నాయనమ్మ నా మీద గయ్యమని పడిపోయేది. పిల్ల ఏం తెలీదు నువ్వు ఊరుకో అని చెప్పేసి పక్కకి పంపించేసేవారు. నేను చాలా పట్టుబట్టా, అసలు ఎందుకు దించకూడదు ఎందుకు దించకూడదు అని. ఈ ఆచారం వెనకాల బహుశా కొత్త కోడళ్ళకి పని నేర్పడానికి అయ్యి ఉంటుందండి. ఇప్పుడైతే మనం ఓ చిన్న చిన్న మూకుళ్ళు పెట్టేసుకుని వంట చేసేసుకుంటున్నాం, కానీ అప్పుడైతే మా ఇంట్లో పోత పోసిన ఇత్తడి మూకుళ్ళు పెద్ద పెద్దవి. ఎవరింట్లోనైనా సరే అంతే, పెద్ద వంటలు పెద్ద మూకుళ్ళు కదా. వచ్చిన కొత్త కోడలికి పొయ్యి మీద మూకుళ్ళు అంత పెద్ద పెద్ద నూనె మూకుడు అది పెట్టి దించడం చేతనవుతుందనే ఉద్దేశంతో వీళ్ళు ఇలా చేస్తున్నారేమో అని నేను ఇప్పటికీ సరిపెట్టుకుంటున్నాను. కానీ మా అమ్మగారిని ఒకసారి అడగాలండి. ఈసారి మరో వీడియోలో చేసి మా అమ్మగారు చెప్పింది నేను పెడతాను. ఇంకోటి ఏంటంటే, నేనంటే అవును ఇప్పుడు మామూలుగా ఏమన్నా ఇబ్బంది వచ్చిందనుకో వంట ఆవిడ పక్కకి వెళ్తే ఏం చేస్తారని చెప్పేసి నేను ఒకసారి గట్టిగా డబా ఇచ్చాను మా నాయనమ్మని. ఆమె ఎప్పుడు ఏం చెప్పారంటే, నూనె మూకుడు పెట్టిన ఆవిడ పక్క కూర వెళ్ళింది, అందుకనే నేను నిన్ను దించుతున్నానని చెప్పి ఒక దండం పెట్టి దించేవారండి. అందుకనే దీంట్లోనే ఏదో పరమార్థం ఉందని చెప్పేసి నేను అంటున్నాను. ఈసారి మా అమ్మగారిని తప్పకుండా కనుక్కుంటా. ఇప్పటికీ కూడా నా డౌటే ఏదో ఉందని చెప్పేసి. అదేదో పెద్ద మంత్రంలో నోట్లో చదువుకునేవారండి. ఇది నిజంగా నిజం. కట్టేసి ఎంతసేపు అయినా సరే నూనె మూకుడు పెట్టిన వాళ్ళే దించుతారు. ఏం లేదు, ఏం చెయ్యాలి పెద్ద ఇదేముంది అంటే ఏం లేదు, వంట నూనె మూకుట్లో నూనె పోసిన వాళ్ళు ఈ మూకుడు ఇలా తీసి ఇలా పక్కన పెడితే చాలంట, ఇక ఏ దోషం ఉండదంట. ఆ తర్వాత మనం దాంట్లో ఏం చేసినా పర్వాలేదు, దాన్ని ఏం చేసినా పర్లా, దించడం వరకు మాత్రమే. దీనిలో పరమార్థం ఏదైనా ఉంటే కనుక మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నాకు తెలవకడుగుతున్నా.
ఈ నూనె మూకుడు పెట్టిన వాళ్ళే దించే ఆచారం గురించి మీకు తెలుసా? తెలిస్తే మాత్రం కామెంట్ పెట్టడం మర్చిపోద్దు.